అహర్నిశలో కృషి చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కానీ, బాబు గారు, లోకేష్ బాబు గారు, నేను కానీ అహర్నిశలో మా కృషి మేము చేస్తా ఉన్నాం. అహర్నిశలు కృషి పడతా ఉంటే పది లక్షల కోట్లు తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రోజున ఎన్నో ఉద్యోగాలు క్రియేట్ చేస్తా మొత్తం దాదాపుగా అన్ని పథకాలు కూడా అన్ని పథకాలు కూడా ఈ రోజున వచ్చే పరిస్థితి ఉంది. ఒకటి రెండు తప్పితే మిగతా పథకాలు అన్నీ కూడా ఇచ్చాం. తల్లికి వందనం దగ్గర నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు, కార్యకర్తలు హ్యాపీగా ఉన్నారు, నాయకులు హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ ఏ సమస్యలు లేవు. కాకపోతే ఒకరిద్దరు పెద్ద మనుషులకి సమస్యగా ఉంది. ఒకరిద్దరు పెద్ద మనుషులకి నిద్ర పట్టటాలు, ఒరే ఉదయగిరి డెవలప్ అయిపోతుంది, కాకర్ల సురేష్ బాగా చేసుకుంటున్నాడు, ఏదో కెలకాలి, వాళ్ళకి నిద్ర పట్టక చేసే కార్యక్రమాలు ఇవన్నీ. దయచేసి జర్నలిస్ట్ మిత్రులు కూడా నేను విన్నవించుకునేది, మీరు ఏదైనా తప్పు కానీ చేస్తే మీ దగ్గర కానీ ఏదైనా బేసిక్ ఎవిడెన్స్ ఉంది, ఇదిగో నువ్వు పలానా తప్పు చేసావని చెప్పి డెఫినెట్గా క్వశ్చన్ చేయండి. అందులో ఏ మొహాటం లేదు, నేను సమాధానం చెప్పుకుంటాను, నేర్చుకుంటాను కూడా నేర్చుకుంటాను, నన్ను నేను కరెక్ట్ చేసుకుంటాను. లేదు నా దగ్గర ఎవరన్నా ఉన్నవాళ్ళు తప్పు చేసినా కూడా దయచేసి నా దృష్టికి తీసుకురండి. నేను జనాలు మన ప్రజలకు కూడా చెప్పాను, నేను గల్లా పట్టి నా దగ్గర తీసుకురండి అని చెప్పి. ఎక్కడా కూడా లిక్కర్ కానీ, రైస్ కానీ, గ్రావెల్ కానీ ఎక్కడ కూడా నేను ఇన్వాల్వ్ అయిందే లేదు. ఇక్కడ ఏ చిన్న పాయింట్లో కూడా ఇన్వాల్వ్ అయింది లేదు. ఇంతకుముందు నా మీద రాశారు శాండ్ దోపిడీ చేస్తున్నాం, శాండ్ మాఫియా అని చెప్పి. అసలు ఉదయగిరిలో శాండే లేదు, ఏది పడితే అది రాశారు. యూట్యూబ్ ఛానల్స్, పక్క యూట్యూబ్ ఛానల్స్, రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ ఎట్ట పడితే అట్ట శాండ్ రీచ్లు లేవు, అసలు శాండే లేదు, ఎట్ట పడితే అట్ట రాశారు. ఎక్కడ ఎవరో నాలుగు చెట్లు కొట్టుకుంటే దాన్ని గందరగోళం చేసి నానా రచ్చా చేసి దీని వెనకాల ఇదే ఇదే పెద్ద ఇల్లే ఈ బ్యాచ్ మొత్తం బచ్చ బ్లాక్ మెయిల్ ఒకడు ఉన్నాడు, వాడికి అదే పని. వాడిని దయచేసి మీరు ఎందుకు ఎంటర్టైన్ చేయాలి, ఎవరు కూడా దయచేసి ఫ్యాక్ట్స్ తీసుకోండి, దయచేసి ఫ్యాక్ట్స్ తీసుకోండి, అడగండి, క్వశ్చన్ చేయండి. మీకు అధికారం ఉంది, జర్నలిస్ట్ మిత్రులుగా జర్నలిజంకి అధికారం ఉంది. మీరు ఖచ్చితంగా నన్ను క్వశ్చన్ చేయండి, తప్పు చేస్తే నేను సమాధానం చెప్పడానికి ఎప్పుడైనా రెడీగా ఉంటాను.